టాలీవుడ్ సినిమా మార్కెట్ ఇప్పుడు నెక్స్ట్ రేంజ్కి చేరుకుంది. బాలీవుడ్ని సైతం మన సౌత్ సినిమాలు దాటేసి దూసుకెళ్లిపోతున్నాయి. ఇక స్టార్ హీరోలు అయితే పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము రేపుతున్నారు. అయితే ఇప్పుడు హీరోలు కేవలం సినిమాలకే పరిమితం కావట్లేదు, ఇతర వ్యాపారాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారు. మేం కూడా తక్కువేమీ కాదని వారి భార్యలు సైతం ఇతర వ్యాపారాల్లో రాణిస్తున్నారు. అలా తమదైన రేంజ్లో రాణిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న స్టార్ హీరోల భార్యలు ఎవరెవరో చూద్దాం. ముందుగా నమ్రత శిరోద్కర్, mahesh babu భార్య. సూపర్ స్టార్ mahesh babu సతీమణి నమ్రత శిరోద్కర్ హీరోయిన్ గా కెరీర్ స్టార్ట్ చేసిన పెళ్లి తర్వాత ఫ్యామిలీకే పరిమితం పరిమితం అయ్యారు. మహేష్ కమర్షియల్ బ్రాండింగ్ వ్యవహారాల్ని పర్యవేక్షించడంతో ఏఎంబి సినిమాతో పాటు టెక్స్టైల్స్, ఫుడ్ బిజినెస్ లో mahesh babu పెట్లకి పెట్టుబడులకి ఈమె పర్యవేక్షిస్తున్నారు. అల్లు స్నేహ, ఐకాన్ స్టార్ allu arjun సతీమణి స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈమె తండ్రి రాజకీయ నాయకుడు. ఆయన స్థాపించిన సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూనే ఒక ఫోటో స్టూడియోను కూడా ఆమె నిర్వహిస్తున్నారు. ఉపాసన, దేశంలోనే అతిపెద్ద హాస్పిటల్స్లో ఒకటి అపోలో. దాని డైరెక్టర్స్లో ఒకరిగా ఉంటున్న Upasana mega power star Ram Charan సతీమణి అనే విషయం తెలిసిందే. దీంతో పాటు ఎయిర్లైన్స్ బిజినెస్, your life అనే హెల్త్ మ్యాగజైన్, వెబ్సైట్ బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉంటారు. లక్ష్మీ ప్రణతి ఎన్టీఆర్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి ఎక్కువ సమయాన్ని కుటుంబానికి కేటాయిస్తారు. త్వరలో ఆమె ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ని స్టార్ట్ చేయబోతున్నారనే టాక్ నడుస్తుంది. నేచురల్ స్టార్ నాని సతీమణి అంజనా ఆర్కే మీడియా వర్క్స్ కంపెనీలో క్రియేటివ్ హెడ్గా పనిచేస్తున్నారు. బాహుబలి వంటి పలు చిత్రాలకి ఆమె పనిచేశారు. అల్లరి నరేష్ భార్య విరూప కామెడీతో పాటు రీసెంట్గా కాన్సెప్ట్ చిత్రాల్లో నటిస్తూ తనదైన ఇమేజ్ సంపాదించుకున్న అల్లరి నరేష్ సతీమణి విరూప ఈమె గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. అయితే ఆమె ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ నడుపుతూ సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ఇప్పుడు సౌత్ ఇండియాలో అలాగే నార్త్ ఇండియాలో హీరోల భార్యలు స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నారు.